డిఏకి సంబంధించి మళ్ళీ కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. హోలీకి ముందు కేంద్ర ప్రభుత్వం తన ఉద్యోగులు, పెన్షనర్లకు డిఆర్ఎస్ అలవెన్స్, డిఆర్ఎస్ రిలీఫ్, డిఏ డిఆర్లను పెంచే ప్రకటించే అంటే పెంపును ప్రకటించే అవకాశం అయితే ఉంది. ఇది జరిగితే ఒకటి పాయింట్ రెండు కోట్ల కంటే ఎక్కువ మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పదవి విరమణ చేసిన వారికి కూడా ప్రయోజనం కలుగుతుంది. ప్రభుత్వం సంవత్సరానికి రెండు సార్లు జనవరి, జూలై డిఏని అయితే సమీక్షిస్తుంది. జనవరి సవరణ కారణంగా మార్చిలో జరిగితే జూలై సవరణ అక్టోబర్ లేదా నవంబర్లో ప్రకటిస్తారు. అయితే ఈసారి డిఏ పెంపు రెండు శాతం వరకు ఉండొచ్చని సమాచారం. గత ఏడాది కేంద్ర ప్రభుత్వం డిఏను రెండు సార్లు పెంచింది. దీంతో డిఏ నలభై ఆరు శాతం నుంచి యాభై శాతానికి పెరిగింది. ఆ తర్వాత అక్టోబర్లో యాభై నుంచి యాభై మూడు శాతానికి పెరిగింది. ఇప్పుడు వస్తున్న ఊహాగానాలు నిజమైతే డిఏ యాభై మూడు శాతానికి అయితే చేరుతుందన్నమాట. మార్చి ఐదున మనకి న్యూఢిల్లీలో కేబినెట్ సమావేశంలో అయితే ఉద్యోగులకు డిఏ పెంపుపై ఎటువంటి చర్చ జరగలేదని తెలుస్తుంది. అయితే దీనిపై స్పష్టత రావడానికి హోలీ వరకు వేచి చూడాల్సి ఉంటుంది. ఇది ఇలా ఉండగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాలను సమీక్షించడానికి ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటును కూడా ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదులో అయితే వేసిందనమాట. ఇచ్చే ఇది వచ్చే ఏడాది జనవరి నుంచి అమల్లోకి అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఏది ఏమైనా ప్రజెంట్ డిఏ అనేది మూడు శాతం వరకు పెరిగే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.